హాయ్ అండి, welcome back to my channel. It's me Paddu. అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో అయితే వంకాయ పచ్చడి అయితే చేస్తున్నానండి. దానికి కావాల్సింది వంకాయలు, వెల్లుల్లి, పచ్చిమిరపకాయ, చింతపండు, టమోటా అండి. ఫస్ట్ ముందుగా మనం ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇది హీట్ అయ్యాక మనం పచ్చిమిరపకాయలు అయితే ఫ్రై చేసుకుందాం. తర్వాత వెల్లుల్లి అండి, ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర అండి. జీలకర్ర ఆరోగ్యానికి చాలా మంచిదండి, అరుగుదలకి కూడా బాగుంటుంది, రుచికి కూడా చాలా బాగుంటుంది. కాబట్టి నేను ఇక్కడ 2-3 స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు వంకాయ ముక్కలండి, పచ్చిమిరపకాయ, తెల్లగడ్డ, జీలకర్ర కొంచెం ఫ్రై అయ్యాక వంకాయ ముక్కలను అయితే వేసుకున్నానండి. ఇవి బాగా కలుపుకున్నాక తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. వీటిని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. మధ్య మధ్యలో కూడా మనం ఇలా కలుపుకుంటూ వద్దామండి, లేదంటే మాడిపోతాయి కదా. సో ఇలా కాస్త మగ్గినాక మనం టమోటా ముక్కల్ని యాడ్ చేసుకుందామండి. వీటిని కలుపుకొని ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదండి, దాన్ని కూడా మనం ఇందులో వేసేసుకుందాం. అన్నిటినీ బాగా కలుపుకుందామండి. కాసేపు మూత పెట్టుకొని మనం మగ్గనిద్దాం. చూసారా, టమోటా వంకాయ అంతా బాగా ఆయిల్లోనే మగ్గిపోయిందండి. ఈ మాత్రం మగ్గితే చాలండి, మనకు చట్నీకి అయితే రెడీగానే ఉన్నట్టు. ఫైనల్ టచ్ మనం అయితే కొత్తిమీర అయితే వేసుకుందామండి. కొత్తిమీర ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, నేను ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసేసాను. పైన వేసుకొని ఇలా కలుపుకొని డైరెక్ట్గా చల్లగా అయిపోయాక మిక్సీ జార్ పట్టుకునేద్దాం అంతే. దీన్ని మిక్సీలో కన్నా మిక్సీ అన్నా చేసుకోవచ్చు, లేదా మనం పప్పు గుత్తితో అన్నా మెనుకోవచ్చండి. నేను ఇలాగా కచ్చాబచ్చాగా అయితే మిక్సీ చేసుకున్నాను. నున్నగా అయితే ఏం బాగుండదండి, ఇలా కచ్చాబచ్చాగా అయితేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ మనం ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకుందామండి. దీంట్లోకి వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. అలాగే 2 ఎండుమిర్చి కూడా వేసుకుందాం. వీటిని ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఎర్రగడ్డ పంటి కింద పడుతుంటే బాగుంటుంది. మనం మిక్సీ చేసి పెట్టుకున్న చట్నీ అయితే దీంట్లో కలుపుకునేద్దామండి. చూసారా, ఎంతో tasty and simple and yummy అయిన మన వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని మనం వేడివేడి అన్నంలోకి కానీ సంగటిలోకి కానీ తినచ్చండి. ఇవాళ అయితే మా పిల్లలు చపాతీలో కూడా తినేశారు. చాలా బాగుందండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel అండి. Thank you, thank you all.